హాయ్ అండి, ఇది మనకి హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చే నేషనల్ హైవే ఏదైతే ఉందో, అలాగే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే ఏదైతే ఉందో దానికి ఆనుకొని మన విజయవాడ నుంచి వెళ్తున్న ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత పరిటాల ఏదైతే వస్తుందో ఆ ఆంజనేయ స్వామి బొమ్మ బ్యాక్ సైడ్కి హైవే ఫేసింగ్ ఆనుకొని ఈ ప్రాజెక్ట్ రావటం జరుగు జరిగింది. అయితే ఇది నాన్ లేఅవుట్ అనమాట. అంటే చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టేశాము, ప్లాట్లు డైవర్షన్ తీసేసాము. రో ఇరవై ఆరు బిట్లు వచ్చినవి. దీంట్లో వచ్చేసేసి టోటల్గా అన్నీ కూడా రెండు వందల గజాలు రావటం జరిగింది. ఈ రెండు వందల గజాలు హైవే ఫేసింగ్ అవటం రేపటి రోజున మీకు కమర్షియల్ కింద చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దీని కన్వర్షన్స్ అన్నీ కట్టేశాము, ఏం ప్రాబ్లం ఉండదండి. Spot registration, site location highway N N H అంటే సిక్స్టీ ఫైవ్ అనమాట. Very closed Paritala new railway station terminal hub వస్తుంది. నియర్ కంచికచర్ల ఏరియా కింద వస్తుంది. ఇది దగ్గర దగ్గరగా మనకి నియర్ ప్రపోజ్డ్ ఏదైతే ఓఆర్ఆర్ అంటే అవుటర్ రింగు దగ్గరగా వస్తుందన్నమాట. అంటే ఈ రోజు మీరు నాన్ లేఅవుట్ అయినా కొనుక్కున్నా సరే హైవే ఫేసింగ్ ఉండటం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇప్పుడు కొనుక్కుంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి రేట్ అనేది వస్తుంది. సరౌండింగు అంతా కూడా మీకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ మాత్రం ఉన్నాయి. థర్టీ మినిట్స్ డ్రైవ్లో మీకు ఆల్మోస్ట్ విజయవాడ అనేది వచ్చేస్తారు. వెస్ట్ బైపాస్కి మినిమం వచ్చేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వెస్ట్ బైపాస్కి అనేది మీరు రావటం జరుగుతుంది. అయితే దీంట్లో ఏంటంటే మేము మినిమంగా కాంపౌండ్ వాల్ అనేది ఇవ్వటం జరిగింది. అంటే చుట్టూ ప్రహరీ గోడ కూడా మనం కట్టేయటం జరిగింది. అలాగే ప్లాంటేషన్ కూడా మనం చేయటం జరిగింది. ముప్పై మూడు అడుగుల రోడ్డు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ట్వంటీ బై సెవెన్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మనం ఒక గేట్ అనేది ఆర్చ్ చేసి గేట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ప్రతి కీ కూడా ఆ ఉన్న ఇరవై ఆరు ప్లాట్ నెంబర్లకు కూడా ఇవ్వటం జరుగుతుంది. హైవే ఫేస్కి ఇంత తక్కువ ప్రైస్లో దొరకటం అంటే చాలా తక్కువ అండి, అరుదుగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకునే వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో ఇది ఇది మీకు టోటల్గా కొత్త రైల్వే స్టేషన్ కానీ, ఓఆర్ఆర్ కానీ, రాజధానికి నియర్ బై ఉండటం కానీ, హైవే ఫేసింగ్ కానీ, రాబోయే ఐకాన్ బ్రిడ్జ్ ప్రపోజ్డ్ ఉంది కాబట్టి మీకు హైవే ఫేసింగ్ ప్లాట్లు అవటం వల్ల మీకు కమర్షియల్ బిట్ల కింద బాగా ఉపయోగపడతాయి. అపార్ట్మెంట్స్ కానీ, లేదంటే వ్యాపార సంస్థలకు సంబంధించినవి కానీ, షాపింగ్ మాల్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది ఈ ల్యాండ్. స్పాట్ రిజిస్ట్రేషన్, మీకు బ్యాంక్ లోన్ కూడా మేము ఏర్పాటు చేయటం జరుగుతుంది త్వరలో. ఇవి కేవలం ఒక థర్టీన్ ట్వెల్వ్ ప్లాట్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. రెండు వందల గజాలు మాత్రమే ఉన్నాయి. కావలసిన వారు సంప్రదించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ బెస్ట్ అనేదే చెప్పాలండి. సైట్ చూడండి, వెంటనే ఒక వన్ ల్యాక్ కట్టండి. స్పాట్ రిజిస్ట్రేషన్ మీరు ఎప్పుడంటే అప్పుడు మిగతా బ్యాలెన్స్ అంతా కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. వన్ ల్యాక్ మాత్రమే ఫస్ట్ డిపాజిట్ చేయొచ్చు. డిస్ప్లే మీద నెంబర్ కనపడుతూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి కంపల్సరిగా సైట్ విజిట్ చేసి బుకింగ్ వన్ ల్యాక్తో వచ్చి చేసుకుంటారని ఆశిస్తున్నాము. Thank you అండి. మా ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you.